చిరంజీవి స్పీడ్ మామూలుగా లేదు. నిన్నగాక మొన్న మొదలైన విశ్వంభర షూటింగ్ అప్డేట్ గురించి తెలిస్తే ఫ్యాన్స్ కి కూడా షాక్ తప్పదు. అంత వేగంగా సినిమాని పూర్తి చేసేస్తున్నారు మెగాస్టార్. మరి చిరంజీవి స్పీడ్ కి రీజన్ ఏంటి? అసలు విశ్వంభర షూటింగ్ ముచ్చట్లేంటి? నెక్స్ట్ చేయబోయే మెగా ప్రాజెక్ట్ ఏంటి? లైన్ లో ఏ దర్శకుడున్నాడు? ఇవన్నీ చూసేద్దాం ఎక్స్క్లూజివ్ గా.
ఒకప్పుడు మ్యూజిక్ మళ్లీ రిపీట్ చేయాలని చూస్తున్నారు చిరంజీవి. అప్పట్లో ఏడాదికి కనీసం 2, కుదిరితే 3 సినిమాలు చేశారు మెగాస్టార్. ఇప్పుడు అదే చేయాలని చూస్తున్నారు. అందుకే ఓ సినిమా సెట్స్ పై ఉన్నప్పుడే మరో సినిమాకు సై అనేస్తున్నారు. తాజాగా విశ్వంభరతో బిజీగా ఉన్న చిరు మరో దర్శకుడి కోసం వేచి చూస్తున్నారు. వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇప్పటికే ఈ చిత్ర ఫస్ట్ హాఫ్ షూటింగ్ అయిపోయింది. వినడానికి విచిత్రంగా అనిపించినా ఇదే నిజం. డబుల్ స్పీడ్లో ఈ చిత్ర షూట్ జరుగుతుంది. జూన్ నాటికి మొత్తం షూటింగ్ పూర్తి చేయనున్నారు వశిష్ఠ. జూలై నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ తో బిజీ కానుంది విశ్వంభర. జనవరి 10న సినిమా విడుదల కానుంది. విశ్వంభర సోషియో ఫ్యాంటసీ కావడంతో చిరంజీవితో దర్శకుడికి వర్క్ తక్కువగానే ఉంటుంది. ఎక్కువగా విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దాంతో విశ్వంభరతో పాటు మరో సినిమా చేయాలని చూస్తున్నారు మెగాస్టార్. ఆ మధ్య అనిల్ రావిపూడితో చిరంజీవి సినిమా కన్ఫామ్ అనుకున్నా ఆయన వెంకటేష్ ప్రాజెక్ట్తో బిజీ అయిపోయారు. చిరంజీవి తర్వాతి సినిమా హరీష్ శంకర్తో ఉండబోతోంది. విశ్వంభర పూర్తయ్యేలోపు అక్కడ మిస్టర్ బచ్చన్ షూట్ పూర్తి చేయనున్నారు హరీష్. అన్నీ కుదిరితే జులై నుంచి చిరు హరీష్ శంకర్ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం ఖాయం. ఇప్పటికే హరీష్ సైతం చిరుకు లైన్ చెప్పి ఒప్పించినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఒకేసారి 2 సినిమాలు చేయాలని ఫిక్స్ అయిపోయారు మెగాస్టార్.